గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమ కార్యక్రమాలే తమను మళ్లీ గెలిపిస్తాయన్నారు మచిలీపట్నం వైసీపీ ఎంపీ అభ్యర్థి సింహాద్రి చంద్రశేఖర్ రావు. కృష్ణా జిల్లా నాగాయలంకలో ఎన్నికల ప్రచారం చేసిన ఆయన ప్రజల్ని పలకరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా అన్ని వర్గాలకు అండగా నిలిచిన వైసీపీని మరోసారి గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు సింహాద్రి చంద్రశేఖరరావు. పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని తెలిపారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత విద్య, వైద్యం, సంక్షేమం ప్రజలకు మరింత అందించేందుకు కృషి చేస్తానన్నారు చంద్రశేఖరరావు.
నేను పెడన, ఈ గుడివాడ, గన్నవరం అన్నీ తిరిగాను. అన్ని చోట్ల స్పందన బాగుంది. పామరు కూడా చూశాను, అన్ని చోట్ల స్పందన బాగుంది. ప్రజలు బటన్ నొక్కితేనే రిజల్ట్స్ వస్తాయి. దీంట్లో ప్రత్యర్థి అనేది మాట ఉండదు. ఈ ఎలక్షన్ వరకు ప్రత్యర్థి ఉంటాడు, అంతేగాని దానికి మనం ఏమి ఇండివిజువల్గా ఒకళ్ళతో ఒకళ్ళు ఫైట్ చేయటం ఉండదని నేను అనుకుంటున్నాను. ఎక్కువ నేనేంటంటే విద్య, ఆరోగ్యం, ఈ బేసిక్ కమ్యూనిటీస్ మీద ఆలోచన చేద్దాం అనుకున్నాను. గత ఐదు సంవత్సరాల్లో ఎంత సంక్షేమం అందింది, ఎంతవరకు మనం బాగుపడ్డాం, ఎంతవరకు మనకు జరిగింది అనేది ఆలోచిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో అంతకుముందు ఐదు సంవత్సరాల కంటే చాలా వరకు మెరుగుపడ్డది. అంటే యాక్చువల్గా ఐదు సంవత్సరాల్లో పాలన నడిచింది మూడు సంవత్సరాలే, రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది. సో కాబట్టి ఈ మూడు సంవత్సరాల పాలనలో ఈ రిజల్ట్స్ ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీకు ఈ రకంగా తెచ్చిన సీఎం మళ్ళీ ఎక్కడా దొరకడు. నేను ముగ్గురు గొప్పగా చూసే సీఎం ముగ్గురు. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు తెచ్చిన రెండు రూపాయల కిలో బియ్యం, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన ఆరోగ్యశ్రీ, మూడోది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఈ పథకాలు. ఈ పథకాలన్నీ చాలా గొప్పగా ఉన్నాయి. సో ఈ మూడు my mile stones అన్నమాట.